Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న శంఖం పూలతోటి బిర్యానీ రైస్ ఎప్పుడైనా చేశారా? చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, చాలా క్విక్గా టేస్టీగా చేసుకునే రెసిపీ. శంఖం పువ్వుతోటి హెల్దీగా టీ ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే బిర్యానీ తయారు చేసుకుందాం. దీనికోసం శంఖం పూలు అయితే తీసుకోవాలి. ఇది బ్లూ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. ఈరోజు వీడియోలో అయితే బ్లూ కలర్లో ఉన్న శంఖం పూలతోటి బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. బౌల్లోకి పువ్వులను వేసుకొని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని పువ్వులను బాగా ప్రెస్ చేస్తూ క్లీన్ చేయండి. ఇలా పువ్వులను ఒక రెండు సార్లు కడిగారు అంటే దీంట్లో ఉన్న మట్టంతా కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పువ్వులను కడిగిన తర్వాత ఈ పువ్వులన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. శంఖం పువ్వు బ్యాక్ సైడ్న మనకి గ్రీన్ పార్ట్ ఉంటుంది. ఆ గ్రీన్ పార్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసేసుకోండి. ఇలా మొత్తం పువ్వులకున్న గ్రీన్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ రెడీ చేసుకోవడానికి దలసరిగా ఉండే ప్యాన్ తీసుకుని దాంట్లోకి రెండు కప్పుల దాకా నీళ్ళైతే వేసుకుంటున్నా. ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ అవనివ్వండి. వాటర్ ఇలా హీట్ అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న శంఖం పూలన్నీ కూడా వేసుకోవాలి. పువ్వులు వేసి ఇలా గరిటెతో కలుపుతుంటే చూస్తున్నారు కదా, వాటర్ అనేది కాస్త కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు బాయిల్ చేశారు అంటే మనకి ఈ విధంగా బ్లూ కలర్ వాటర్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మూత పెట్టేసి పది నిమిషాల పాటు అలానే ఉంచేసారంటే పువ్వుల్లో ఉన్న కషాయం ఇంకా దిగుతుంది. ఈ కప్ తోటి ఒక కప్పు దాకా బిర్యానీ చేసుకోవడానికి బాస్మతి రైస్ తీసుకుంటున్నా. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. మునిగేంత వరకు వాటర్ వేసుకుని బియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసేయండి. ఏ కప్తో బియ్యం తీసుకుంటున్నారో అదే కప్ తోటి రెండు కప్పుల దాకా నీళ్లు వేసుకుని అరగంట పాటు నానబెట్టండి. వాటర్ కూడా చల్లారింది కదా, ఇలా ఫిల్టర్ చేసేసుకుంటే కనుక మనకి శంఖంపు వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది, పువ్వులంతా కూడా స్ట్రైనర్లో ఉండిపోతాయి. చూడండి, మనకి వాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన శంఖంపు వాటర్ని మనం మెజర్ చేసుకోవాలి. ఈ కప్ తోటి నాకైతే కనుక రెండు కప్పుల దాకా నీళ్ళైతే వచ్చాయి. బిర్యానీ చేసుకోవడానికి కుక్కర్ పెట్టి దాంట్లోకి కొద్దిగా బటర్ అలానే ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, నాలుగు మరాఠీ మొగ్గలు, మరాఠీ పువ్వు, అలానే కొద్దిగా లవంగం మొగ్గలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకోండి. ఇలా స్పైసెస్ వేసిన తర్వాత ఒక సెకండ్ పాటు కలుపుతా ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి, క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నా.
ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతా ఫ్రై చేయండి. బిర్యానీ కొంచెం రుచిగా ఉండడానికి జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటే కమ్మగా ఉంటుంది, వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇలా జీడిపప్పును కూడా కలిపిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకొని అల్లంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. దీంట్లో మనం మసాలాలు వేసామంటే కనుక బిర్యానీ రైస్ అనేది బ్లూ కలర్లో రాదండి, కలర్ మారిపోతుంది. మసాలాలు ఏమీ వేయకూడదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆనియన్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక కప్పు నిండా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కదా, వన్ అండ్ హాఫ్ కప్ దాకా శంకుపువ్వు వాటర్ అనేది వేసుకుంటున్నాం. అదే మీరు నార్మల్ రైస్ వేసుకున్నట్లయితే రెండు కప్పుల దాకా వేసుకోండి. వాటర్ ఇలా మరిగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఇలా రైస్ని వేసేసుకొని గరిటెతో కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వన్ ఆర్ టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇలా విజిల్ వచ్చి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉండే శంకుపువ్వు రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న శంఖం పూలతోటి బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చేశాక ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.